1 వీక్ తర్వాత ఇంకా చూడండి కొరమేను చేపల పచ్చడి అయితే ఎలాగుందో సూపర్గా ఉంది. టేస్ట్ చేసాను అనమాట, ఉప్పు సరిపోయిందో లేదని చెప్పేసి. ఈరోజు ఇంకా మన సబ్స్క్రైబర్స్ అందరికీ పార్సల్ పంపించాలని చెప్పేసి హీట్ మిషను, తర్వాత వచ్చేసి వెయిట్ మిషను అన్ని దగ్గర పెట్టుకొని ఇంకా ప్యాకింగ్ చేస్తాను అనమాట. మీరు కావాలనుకుంటే ఇంకా కొరమేను చేప కావాలనుకుంటే ఆర్డర్ చేసుకోవచ్చు, సరేనా? చాలా టేస్ట్గాను సూపర్గా ఉంది. ఇంకా 1 వీక్ అవుతుందన్నమాట. మనం ఫస్ట్ వేసినప్పుడు కొంచెం నూనె నూనెగా ఉంది కదా, ఇప్పుడు కొంచెం నూనె పీల్చేసి ఇంకా సరైన కొలతలతో సూపర్గా ఉందన్నమాట. చూడండి ఎలాగుందో. కావాలనుకున్న వాళ్ళు ఆర్డర్ చేసుకోండి, ఓకేనా? కొరమేను చేపల పచ్చడి చూసారు కదా. తర్వాత వచ్చేసి ఇదేమో ఇంకా చికెన్ పచ్చడి అండి. మళ్ళీ రాత్రి పెట్టాను 5 కేజీలు చికెన్ పచ్చడి. రాత్రి ముక్క మునిగేటట్టు కొంచెం నూనె పోసాను అనమాట. ఇప్పుడు మొత్తం పర్ఫెక్ట్ లెవెల్లో కొంచెం పీల్చుకొని ఇంకా గ్రేవీ వచ్చింది, సూపర్గా ఉంది ఇప్పుడు. అదిగోండి, కావాల్సిన వాళ్ళు ఇంకా చికెన్ పచ్చడి కూడా ఉంది అవైలబుల్గా, ఆర్డర్ చేసుకోండి, సరేనా? ఇది 5 కేజీలు, ఇది వచ్చేసి కేజీ పచ్చడి, ఓకేనా? ఇంకా ఆర్డర్ చేసుకుంటే మీకు డిటిసి ద్వారా కొరియర్ పంపిస్తాను, ఫ్రీ షిప్పింగ్, ఓకేనా?
హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అండి. ఇంకా ఈరోజు అయితే ఇంక పొద్దున్నే లేసాను. ఇంకా లేసేసి ఇంక ఇంటి ముందు కాస్త యూజ్ చేసుకొని ఇంకా అంట్లు బట్టలు మొత్తం అయితే నానబెట్టేసుకున్నానండి. ఇంకా ఇవి వచ్చేసి నిన్నైతే సుహాసినికి అంటే కొంచెం మనకి బలంగా ఉండట్లేదని చెప్పేసి వినకుండా అయితే వెళ్ళాం కదండి. ఇంకా సుహాసిని గురించే కదా ఇంకా అని చెప్పేసి వీడియో తీయలేకపోయాం. ఇంకా అదే కాకుండా హాస్పిటల్లో వీడియో తీసినా అంటే తీయలేరండి, ఇంకా అందుకని చెప్పేసి వీడియో అయితే తీయలేకపోయాము. ఇంకా అన్నీ అయితే చూయించుకొని వచ్చేలేకే 4 అయింది, మామూలు జర్నీ లేదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా రాగానే నేనైతే చాలిపోయి కొనుక్కున్నానని చెప్పేసి బావ అయితే ఇంక వీడియో కంటిన్యూ చేయలేకపోయాడండి. ఈరోజు అయితే చూపిస్తాను చూడండి. ఇంకా అమ్మాయికి అన్ని టెస్టులు చేశారు, అన్ని టెస్టులు అంతా బాగానే ఉంది. ఇంకా అమ్మ నీకు పెద్ద అబ్బాయి ఎలా ఉన్నాడో చిన్న అమ్మాయికి అలానే ఉండాలని చెప్పేసి రూల్ ఏం లేదు. ఇంకా ఎవరు వంట తీరు వాళ్ళకు ఉండిద్ది. ఇంకా అమ్మాయిలు అయితే ఏ పాటు ఏ లోపం లేదు. ఇంకా అంటే బరీదుగా అన్నం తినాలి. ఇంకా అమ్మాయి వంట తీరు అంతేని ఎదిగేకుంది. ఇంకా అమ్మాయికి ఒళ్ళు వచ్చింది. ఇంకా అమ్మాయి ఏమన్నా వీక్గా ఉండి నీరసంగా ఉండడం, నడవకపోవటం అంటే ఇంకా అలా ఏలబడతా ఉంటుంటే మీకు భయంగా ఉండాలి. ఎందుకు అమ్మాయి అంత హ్యాపీగా అంత హెల్తీగా ఉంటుంది, నడుస్తుంది, అంత బాగుంటే మీరు ఎందుకు ఇలా భయపడతారని చెప్పేసి డాక్టర్లు అయితే అరిచారండి. ఇంకైనా కానీ ఇంకా తల్లిదండ్రులుగా మాకు బాధ ఉండేది కదండి అని చెప్పాము. ఇంకా బ్లడ్ టెస్ట్ చేశారు, ఇంకా అలానే యూరిన్ టెస్టులు చేశారు, అన్నిట్లో బాగానే ఉందన్నారు. ఆ రిపోర్ట్లు ఇంకా అలానే అమ్మాయికి ఏమేమి మందులు ఇచ్చారు, ఇంకా ఏమేమి ఇచ్చారు అని చెప్పేసి మీకు ప్రతిదీ చూపించి ఇంకా పొరగడుపునైతే ఇంకా ఆకలి మందు పోయమన్నారు. మెయిన్ థింగ్ ఏంటంటే సుహాసినికి ఆకలి కావట్లేదు, కొట్టుకోమాకండి, సుహాసినికి ఆకలి కావట్లేదండి. ఇంకా ఆకలి మందు కూడా ఇచ్చారు. పొరగడుపునే ఆకలి మందు పోసి ఇంకేమన్నా ఫుడ్ తినిపించమన్నాడు. అందుకని చెప్పేసి ఇంక ఇప్పుడైతే మందులు పోస్తున్నాను చూడండి.
సరేనండి, ఇంకా అంట్లు బట్టలు మొత్తం అయితే ఇంకా అంట్లు బయటేసాను. అలానే ఇంకా బట్టలు కూడా నానేసానండి. పొద్దున్నైతే ఇంక ఈ మెల్ల మొత్తం మొన్నటి రోజు మనం విత్తనాలు వేసాం కదా, అందుకని చెప్పేసి ఇంకా విత్తనాలు మొత్తం అయితే మొలకెత్తాలని చెప్పేసి ఇంకా వాటరింగ్ అయితే చేస్తున్నానండి. ఇంకా ఏరియా మొత్తం వాటరింగ్ చేసేసి ఇంక మల్లెపూ చెట్టుకు కూడా ఇంకా వాటర్ పట్టేసాను. ఇంక ఇలా ఉదయం సాయంత్రం ఇంకా ఉదయం సాయంత్రం వాటరింగ్ చేస్తే మనకి మొలకలు అనేది ఎమ్మటనే వస్తాయన్నమాట. ఇంకా అంట్లు బట్టలు మొత్తం అయితే బయట ఉన్నాయి కదా, త్వర త్వరగా ఇంక ఇంట్లో పని కూడా చేసేసుకోవచ్చు. ఇంకా అంట్లోనే గొడ్డు వచ్చేటప్పుడు చూపిస్తాను చూడండి.
సరేనండి, ఇంకా అంట్లు అయితే మొత్తం తోమేసినట్లే. ఇంకా రాత్రి అయితే ఇంకా అన్నం అయితే మిగిలిందండి. ఇంకా అందుకని చెప్పేసి పులిహోర అయితే చేస్తున్నాను. పులిహోర అయితే ఇంకా సాసు సుహాసిని బావ ఇంక వీళ్ళందరూ బాగా తింటారు. అందుకు అన్నం వేస్ట్ చేయలేక ఇంకా నేనైతే పులిహోర అయితే తాలింపేస్తున్నాను. కాయలు అయితే ఒక పక్క ఆగింది కదా, తిరుమతి గింజలు, పల్లీలు, ఇంకా అలానే పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా అవన్నీ వేసుకొని కలిపేసుకున్నాం. ఎండుమిరపకాయలు కూడా వేసుకుందాం అండి. అన్నీ వేసుకున్నట్టే కదా, ఇంకా బాగా ఫ్రై అయ్యేంత వరకు అయితే కలిపేసుకుందాం కదండి. పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలిపేసుకుందాం. ఇంకా లైట్గా పసుపు వేసుకున్నాం కదండి, స్టవ్ ఆఫ్ వేసుకొని ఇంకా అన్నం ఉంది కదా, అన్నంలో ఇంకా సాల్ట్ ఇంకా అలానే నిమ్మకాయలు మొత్తం పిండేసుకొని ఇంకా ఈ తాలింపు అనేది కలిపేసుకుందాం. సరేనండి, ఇంకా అన్నంలోకి అయితే ఇంకా నిమ్మకాయ రసం అయితే మొత్తం పిండేసుకున్నాను కదా, మొత్తం కలిపేసుకుందాం. ఇంకా లెమన్ వాటర్ పోసిన తర్వాత సాల్ట్ వేసుకుందాం టేస్ట్కి సరిపడా. ఇవన్నీ వేసుకొని మొత్తం కలిపేసుకొని తాలింపు కూడా వేసుకొని కలిపేసుకోవచ్చు. మొత్తం కలిపేసుకున్నట్టే కదండి. ఇంకా తాలింపు కూడా మొత్తం వేసుకొని కలిపేసుకుంటే ఇంకా మనం ఇంకా మనకి పులిహోర అయినట్టే. పిల్లలకు పెట్టవచ్చు మొత్తం కలిపేసుకొని. పులిహోర మొత్తం కలిపేసినట్టేనండి. ఇంక ఈ పులిహోర అనేది వేడి చేస్తే బాగుండిద్ది. వేడి చేసిన తర్వాత బాగా పెట్టవచ్చు. సరేనండి, పులిహోర అయితే చేసేసాను కదా. ఇంకా సాంబార్ కూడా ఉంటే ఇంకా అవి కూడా వేడి పెట్టేసాను. ఇంకా దొండకాయ కర్రీ అయితే చేస్తున్నాను అండి. టమాటా, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, కరివేపాకు అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా దొండకాయ కర్రీ ఎప్పుడు చేసినా నేనైతే సన్న ముక్కలుగా కట్ చేసేదాన్ని అండి, చిన్న చిన్న. ఇంక ఎప్పుడైతే పొడుగ్గా కట్ చేసాను. కర్రీకి ఇంక ఇలాగైతే చాలా బాగుండిద్ది. ఇవైతే ముందుగా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి బాగా ఉడికిన తర్వాత ఇంకా దొండకాయ ముక్కలు కూడా వేసేసుకోవచ్చు. దొండకాయ ముక్కలు కూడా వేసుకొని మొత్తం కలిపేసుకోవచ్చు. టమాటా ముక్కలు అయితే బాగా ఉడికినాయి కదండి. దొండకాయ ముక్కలు కూడా వేసుకుంటే ఇంకా అన్నీ ఒకసారి ఉడుకుతాయి. వేసుకొని మొత్తం కలిసేంత వరకు మొత్తం కలిపేసుకొని సాల్ట్, కారం, పసుపు వేసుకోవచ్చు.
పసుపు వేసుకున్నాం. పసుపు వేసుకొని మొత్తం కలర్ చేసుకున్నాం. సాల్ట్ కూడా వేసుకున్నాం అండి. ఈ దొండకాయ ముక్కలు అనేది 2 నిమిషాలు బాగా మగ్గిన తర్వాత కారం కూడా వేసుకోవచ్చు. మూత పెట్టేసుకున్నాం దొండకాయ అయితే బాగా ఉడికేంత వరకు. సరేనండి, ఓ పక్క అయితే దొండకాయ కర్రీ అయితే అవుతా ఉంది. ఇంకా పులిహోర అయితే చేశాను. పులిహోరలోకి అసలుకి గోంగూర పచ్చడి కాంబినేషన్ అయితే బాగుండిద్ది. నేనైతే ఇంకా సాంబార్ చేశానండి.
రాత్రి ఉంటే చేసేవా?
ఇంకా ఎట్టా వేస్ట్ అన్నం పిల్లలు ఎట్టా తినరు, పిల్లలు టిఫిన్ చేశారుగా, అందుకని చెప్పేసి పులిహోర చేసా.
బాగుందిలే.
నిమ్మకాయలు ఉండేలేకే చేశాను. ఇక సాంబార్ ఉన్నాయిగా, సాంబార్ వేసుకొని తిను. దొండకాయ కూర కూడా వండుతున్నా.
నువ్వు కూడా భోజనం చేయి.
చేస్తా. పులిహోర బావకి అంటే చల్లగా ఉంటే తినడండి, ఇంక అందుకని చెప్పేసి సిమ్లో పెట్టి వేడి చేశాను అనమాట.
బాగుంది.
కాలుతా ఉంది, బాగుందా?
పులుపు కూడా సరిపోయింది.
సరేనండి, త్వర త్వరగా దొండకాయ కర్రీ కూడా చేసేసి సాస్ బాబు పెట్టి స్కూల్కి పంపిస్తాను.
పంపు.